పోయిన గవర్నమెంటు ఈ గవర్నమెంటు అందరూ పనులు చేస్తున్నారు. ఒక డబ్బుల సమస్యనే అందరికి వచ్చింది. ఆ సమస్యను ఆర్డర్ ప్రకారంగా బిల్స్ అనేది గవర్నమెంట్ కూడా కొత్తగా వచ్చిన గవర్నమెంట్ గవర్నమెంట్తో వెంబడుండి మన కష్టాలు తీర్చుకుందామని నా యొక్క అభిప్రాయం. దానికి మీరందరూ సహకరించగలరని నా యొక్క మనవి. నా యొక్క ప్రస్థానం ఒక పది సంవత్సరాల కిందట నన్ను మోటివేట్ చేసి పట్టుకొచ్చిన హనుమంతరావు గారికి నేను ప్రత్యేకత కృతజ్ఞతలు చెప్తున్నాను. నన్ను ఇంకా ప్రోత్సహించిన సత్యనారాయణరావు గారికి మరియు మల్కరాజేశం గారికి, చనిపోయిన మా మదన్ మోహన్ రెడ్డి కాకా గారికి, వీరందరికీ నేను కృతజ్ఞుడను. మరియు కమాలుద్దీన్ గారు కానీ, అంటే నా యొక్క సెంటర్ గురించి నేను చెప్పుకోవాల్సి వస్తుంది, కమాలుద్దీన్ గారు కానీ, బల్బీర్ సింగ్ గారు కానీ, జితేందర్ రావు గారు కానీ, నా చిన్ననాటి మిత్రులు వెంకటేశ్వరరావు గారు కానీ, ఉపేందర్ రావు, మాధవరెడ్డి గారు, ప్రవీణ్ రావు గారు, మరియు నాకు ఎల్లవెల్లలా నా వెంట ఉండి దశరథ రెడ్డి అంటే నాకు సహచరుడు, నా తమ్ముడు జోగిందర్, రష్పాల్, అసోసియేషన్లో నేను ఈ స్థాయికి రావడానికి కారణం వీళ్ళందరూ. వీళ్ళందరికీ నేను పేరు పేరున కృతజ్ఞుడను. సుగుణాకర్ రావు గారి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను సెంటర్ చైర్మన్గా వచ్చినాను. వారి ప్రోత్సాహం మరి మీ అందరి పెద్దల పరిచయం నన్ను అంటే ఈ స్థాయి దాకా తీసుకొచ్చిందని నేను గర్వపడుతున్నాను. దేవేందర్ రెడ్డి గారి గురించి సచ్చిదానందన చెప్తున్నాడు. దేవేందర్ రెడ్డి గారు నాలో సగభాగం, నేనే దేవేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి నేనన్నా. మన పవన్ అన్న గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే నన్ను కృష్ణారావు అన్న గారు కానీ, పవన్ అన్న గాని కానీ వీళ్ళందరూ నన్ను అంటే నువ్వు ఎంకరేజ్ చేసుకుంటూ సురేందర్ నువ్వు అని ఎన్నో సందర్భాలు నన్ను ఎంకరేజ్ చేసిన వ్యక్తులు వీళ్ళు. అంటే నేను అనుకోలేదు, నన్ను మొదటి నుంచి పవన్ అన్న నువ్వు ఒక అప్కమింగ్ లీడర్ అని అన్న రోజు సంతోషపడేవాడిని. కానీ చూద్దాంలే మనం అంతా మనకు మనం ఎందుకు అనుకోవాలనుకునేది. కానీ మీ అందరి సహకారంతో అత్యున్నతమైన పోస్టుకు తీసుకొచ్చినందుకు మీ అందరికీ ఎల్లవెల్లలా నేను కృతజ్ఞుడను. తర్వాత నా తోటి సహచరులు, ఇప్పుడు నా బాడీలో ఉండే వి రవీందర్ రెడ్డి గారు, మరియు శ్రీనివాసరావు గారికి, మరియు నరేందర్ రెడ్డి గారికి, సంతోష్ రెడ్డి గారికి నేను మీతో కలిసి పనిచేయాలని అనుకుంటున్నాను. నాకు సహకరిస్తూ ఈ యొక్క నా టెన్యూర్ను సక్సెస్గా నడిపిస్తారని నేను కోరుకుంటూ.